ఇంకా రోజు రోజుకి సుమిత్రకి దీప మీద కోపం అనేది ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట. దీపను చూస్తే చాలు అసహించుకోవడం అయితే మొదలు పెడుతుంది. లాస్ట్కి మా ఇద్దరు భార్యాభర్తల మధ్య దూరం రావడానికి కూడా కారణం దీపే అని చెప్పేసి మైండ్లో బాగా ఫిక్స్ అయిపోతుంది అనమాట సుమిత్ర. ఈ పక్కన జోష్న ఏం చేస్తుందంటే ఎక్కిస్తుంది అనమాట వాళ్ళ అమ్మకి బాగా, అమ్మ నాన్నకి నువ్వంటే ఇష్టం లేదు, అత్తయ్య అంటేనే ఇష్టము, కాంచన అత్తయ్య అంటేనే ఇష్టము, నువ్వంటే ఇష్టం లేదు అని అంటే నా భర్తకి నాకు గొడవలు పెట్టాలని చూస్తున్నావా అని చెప్పేసేసి జ్యోత్స్న మీదకే వాళ్ళ అమ్మ అయితే అరుస్తుందనమాట. ఎన్ని ఉన్నా ఎన్ని అనుకున్నా నా భర్త నేను ఒకటి, ఆయన ఎవరిని ఎలా చూడాలో నాకు తెలుసు, ఆయనకి తెలుసు, నువ్వేం చెప్పనక్కర్లేదు అని చెప్పేసి జ్యోత్స్ననే అరుస్తుందనమాట. ఇంకా నానాటికి ఇంట్లో రచ్చలంతా ఎక్కువైపోయేటప్పటికి ఇంకా కార్తిక్ ఏం చేస్తాడంటే వాళ్ళ అత్తయ్య దగ్గరికి వచ్చి, అత్తయ్య నీకు ఒక నిజం చెప్పాలి అని చెప్తే, ఏంట్రా నిజము అని అంటే ఇంకా చెప్పేస్తాడనమాట. దీప ఎవరో కాదు అత్తయ్య, నీ కన్న కూతురు అంటే, ఏంట్రా తమాషా చెప్తున్నావా, మొన్న ఏమంటే నా ప్రాణదాత అన్నావు, ఈరోజు ఏమంటే నా కన్న కూతురు అంటున్నావు అని అంటే, లేదత్తయ్య నిజంగానే ఈ పారు ఏమంటే చిన్నప్పుడు బిడ్డలనైతే వేరు చేసేసేసి మార్చేసింది, నీ కన్న కూతురు జ్యోత్స్న కాదు, జ్యోత్స్న దాసు మామయ్య కూతురు, దీప నీ కన్న కూతురు అని చెప్పేసి అనడంతో సుమిత్రకు అసలు అర్థమే కాదు. కావాలని అంటున్నావు కదా కార్తిక్ అంటే, లేదత్తయ్య నిజంగానే దీప మటుకు నీ కూతురే అత్తయ్య అని చెప్పడంతో లేదురా నువ్వు కావాలనే చెప్తున్నావు, నేను దీపను అసహించుకుంటున్నానని చెప్పేసి ఇలా చెప్తే దాన్ని ఇష్టపడతానని ఏమన్నా చెప్తున్నావు అంటే, లేదత్తయ్య నిజంగానే నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముంది, నిజంగానే ఈ విషయం దాస్ మామయ్యకి తెలుసు, అందరికీ తెలుసు, జ్యోత్స్న ఎన్ని పనులు చేస్తుందో అవన్నీ చెప్పానంటే మీరు తట్టుకోలేరు అని చెప్పేసి అయితే కార్తిక్ అయితే అంటాడు. కానీ సుమిత్ర అయితే నమ్మదనమాట.